ఊరి వాళ్ళందరూ, గ్రామస్తులందరూ, ఇంటి వాళ్ళు, బయటి వాళ్ళు, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, అందరూ ప్రతి ఒక్కరూ కలిసి చేసుకునే పండుగ ఏంటిది? అదేనండి శ్రీరామనవమి. ఆ శ్రీరాముడి కళ్యాణం. వాస్తవమే, అందరూ కలిసి ఒకే చోట జరుపుకునే ఈ కళ్యాణమే లోక కళ్యాణంగా కూడా భావిస్తారు. హ్మ్, ధనస్సు ఎత్తిన మాత్రాన సీత జడ నెత్తగలడా రాముడు? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, శ్రీరామనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎన్నిసార్లు అన్నా కానీ తక్కువే ఆ మంత్రం. వాస్తవమే. అందరూ మా వీధిలో శ్రీరామనవమిని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. అదే అండి, మా అక్క వీడియో చేసి మరీ నాకు యూట్యూబ్లో పెట్టమని చెప్పింది. తండ్రి మాటని కూడా జవదాటని ఆ రాముడు. ఎన్ని మాటలు చెప్పినా ఆ రాముడు గురించి తక్కువే, తక్కువే, తక్కువే. ఎంత చెప్పుకున్నా తక్కువే ఆ రాముడి గురించి. సీతాదేవి విగ్రహము, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, వీరి నలుగురిని పట్టు వస్త్రాల్లో చూసి, బుగ్గన చుక్క చూసి ఎంత ముచ్చటేసిందో, ఎంత చూడచక్కగా ఉన్నారో ఆది దంపతులు. అందరి దంపతులకి మార్గదర్శకంగా ఉండే దంపతులు వీళ్ళే. ఏకపత్నీవ్రతుడు. శ్రీరాముణ్ణి ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే పత్ని. అవునండి, ఈ కలికాలంలో ఎంతమంది దారులు తప్పినా కానీ ఆ శ్రీరాముడికి ఆదర్శంగా తీసుకోమని చెప్తుంటారు పెద్దవాళ్ళు. వాస్తవమే కదా. కోలాటాలతో, హంగులతో, రంగులతో, విపరీతమైన ఆర్భాటాలతో ఎంత గొప్పగా జరుగుతుందో చూడడానికి కనుల విందుగా ఉంది. జై శ్రీరామ్.